Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో లాస్ట్ సాటర్డే రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను.
YouTuber.
Many more happy returns of the day, mummy.
Thank you. ఈరోజు అయితే పనంతా ఫాస్ట్గా చేసుకుందామని చెప్పేసి ఫైవ్ థర్టీకే లేచానండి. కానీ అనుకున్నట్లుగా జరగలేదు. మనం అనుకున్నట్లుగా అంతా జరగదు కదా, రివర్స్ అయిపోయింది. ఈరోజు అయితే అన్నీ రివర్స్ అయినాయండి ఈవినింగ్ వరకు. అవి ఎలా అనేది మీరు ఈ వీడియోలో చూడండి. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేవగానే ముగ్గు అయితే వేశానండి. ఇది దోసపిండితో వేస్తాను కదా నేను, అలానే వేశాను. సెవెన్ కల్లా చక్కగా ఆరిపోయిందండి. ఎండ వచ్చేటప్పటికి ఆరిపోయి తెల్లగా వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే మార్నింగే అండి నేను వంట కూడా త్వరగా చేసేద్దాం అనుకొని గుత్తి వంకాయ చేద్దాం అనుకొని వంకాయలు అయితే వేయించేస్తున్నాను. గ్రైండర్లో అయితే గారెల పిండి వేశానండి ఫస్ట్. నేను ఈరోజు ఈవినింగ్ టిఫిన్కి గారెలు, దోశ పిండి, ఇడ్లీ పిండి అన్నీ కూడా వేసి పెట్టేసుకుందాము, ఈవినింగ్ ఎవరికి ఏది కావాలంటే అది వేయొచ్చని గ్రైండర్ అయితే వేశానండి గారెల పిండి. ఈ వంకాయలు అయితే చూడండి ఈ విధంగా నాలుగు చిలుకలుగా కట్ చేసి ఆయిల్లో ముందు కొంచెం మెత్తబడే వరకు వేయించేస్తున్నాను. వంకాయలు ఎక్కువసేపు ఏం పట్టదండి, సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వేయించేస్తే సరిపోతుంది. మరీ డ్రైగా అవసరం లేదు. కొంచెం అలా నైఫ్ పెట్టి గుచ్చేస్తే తెలుస్తుంది మెత్తగా అయింది లేనిది. ఈ గారెల పిండి అయితే మెదిగిపోయిందండి. చూడండి ఈ విధంగా చేతికి అంటుకోకుండా ముద్దలాగా వస్తే గారెల పిండి మెదిగిపోయినట్లే. ఇడ్లీకి దోశకి కూడా నానబెట్టేశాను కదా, వీటిని కూడా ఒకసారి కడిగి పెట్టేద్దామని. కడిగేటప్పటికి కరెంట్ అయితే పోయిందండి. ఎప్పుడూ పోదు మాకు అసలు కరెంటు, కానీ ఆ రోజు పోయింది. పాలైతే స్టవ్ మీద పెట్టేశానండి. ఈలోపు పాల ప్యాకెట్ వస్తే నేను స్టవ్ పక్కన చూడండి, ఇది ఒక గిఫ్ట్కి వచ్చింది ఈ బాక్సు, బాగా స్ట్రాంగ్గా ఉందని చెప్పి. ఈ బాక్స్ అయితే సన్నగా పొడవుగా ఉంది కదా, అందుకని స్టవ్ పక్కన ఇవన్నీ మనం పట్టకారు, సిజరు ఇవి పెట్టుకోవడానికి పనికొస్తుందని ఇలా పెట్టేశాను. అలా డైరెక్ట్గా కింద పెట్టేస్తే వాటి కింద జిడ్డు పడుతుంది, తుడుచుకోవడానికి ఉండదు కదా, అందుకని అలా పెట్టేశానండి. ఈలోపు పాలు పొంగు వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే మా ఎదురు షాప్లోనే రోజు మార్నింగ్ కూరగాయలు తీసుకొస్తారండి. ఇంకా కూరగాయలు అయితే తెచ్చాను. ఏమన్నా కొన్ని కావాల్సిన ప్రావిజన్స్ అన్నీ ఉంటాయి అక్కడ, అవి కూడా తీసుకొచ్చాను. బంగాళదుంపలు, ఒక మామిడికాయ. ఇప్పుడు వంట అయితే మామిడికాయ పప్పు వంకాయ ఫ్రై చేస్తాను అనుకోండి, గుత్తి వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా టమోటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ తెచ్చేసాను. కరివేపాకు అయితే ఇలా ఆకులన్నీ తీసేస్తున్నానండి, కడిగేసి పెట్టేసుకుందామని చెప్పేసి. నేను ఇంకా సాంబార్ కారం కూడా కొట్టుకోవాలి, కూర కారం అయిపోవచ్చింది. అది దాంట్లోకి మనము కరివేపాకు వేస్తాం కదా, కడిగి ఆరబెట్టేసుకుంటే తడి లేకుండా ఉంటుందని చెప్పి కడిగి పెట్టేశాను. ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి అయితే సర్దేశానండి. తర్వాత అయితే నేను మామిడికాయ పప్పుకి రెడీ చేస్తున్నాను. కుక్కర్లో ఒకటిన్నర గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి మూడు నాలుగు గ్లాసులు మంచినీళ్ళు పోసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక మామిడికాయ, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి.
నేను అనుకున్నవన్నీ జరగలేదు అని ఎందుకన్నానంటే, ముందైతే నేను మార్నింగే ఈ గారెపిండి, దోసపిండి, ఇడ్లీ పిండి అన్నీ వేసేసుకుందాము, గ్రైండర్లో ఒక పని అయిపోతుంది, గిన్నెలు కూడా కడిగేసుకోవచ్చు మొత్తం ఒకేసారి, గ్రైండర్ కొంచెం పని ఉంటుంది కదా అని రాత్రి నానబెట్టానండి. ఎప్పుడూ అయితే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వేసుకుంటుంటాను. రాత్రి నానబెడితే మార్నింగ్ గారెల పిండి వేయగానే కరెంటు పోయిందండి. సెవెన్ కల్లా కరెంటు పోయింది. ఇంకా లెవెన్కి వచ్చిందండి. ఈ లోపు అయితే నేను వంట చేసేసుకొని తర్వాత మళ్ళీ పదకొండు గంటలకి పిండ్లు వేసుకోవడం మొదలుపెట్టాను. ఎలాగో గారెల పిండి సగంలో పోకుండా తర్వాత పోయింది. ఇంక ఈ మామిడికాయ పప్పులో అయితే పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు, కారం వేసుకున్నాను. దీనికి చింతపండు అవసరం లేదండి, మామిడికాయ పులుపే సరిపోతుంది. ఇంకా కుక్కర్లో వేసేసి మూత పెట్టుకొని ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్స్ రానిస్తే పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ ఫ్రైలోకి అయితే నేను ఒక పొడి రెడీ చేస్తున్నాను. చిన్నులపాయ కారం అండి ఇది. ఇది ఒక మూడు స్పూన్లు. శనగపప్పు కారం ఉంటుంది కదా పప్పుల పొడి, ఇది ఒక రెండు స్పూన్లు. వేరుశనగపప్పు కారం ఇదండి, ఇది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మామూలుగా గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ చేసేటప్పుడు ఈ వేరుశనగపప్పు కారం వేస్తాం కదా, అది నేను కొంచెం ఎక్కువ వేసుకొని ఇలా కర్రీస్లోకి ఇలా చేసినప్పుడు వేస్తుంటాను. ఈ దీన్నంతటినీ కొంచెం సాల్ట్ వేసుకొని ఒక స్పూను బాగా కలుపుకోవాలి. వంకాయలు వేయించేటప్పుడే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే వంకాయలకి పైన వైపు కూడా ఉప్పు పడుతుంది, వంకాయలు కూడా కనరెక్కకుండా ఉంటాయి. తర్వాత ఈ కాయల్లో ఈ పొడిని బాగా కలుపుకోవాలండి. ఈ వంకాయల్లో ఈ పొడిని ఈ విధంగా కూర్చుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఈ విధంగా వంకాయలన్నీ కూడా రెడీ చేసేసాను. ఏమన్నా మనకి బాగా పెద్దగా ఉండే వంకాయలు ఉంటే సన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేయించి పెట్టుకుంటే కొంచెం గ్రేవీగా ముక్కలు కూడా వస్తాయండి ఉల్లిపాయలతో పాటుగా, ఓన్లీ వంకాయలు కాకుండా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇది ఇంకా ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి. ఈ చిన్నులపాయ కారం వల్ల కూడా కూర చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్నులపాయలు మామూలుగా పచ్చికారము వెల్లుల్లి వేసి నేను రెడీ చేసుకుంటానండి. ఏ ఫ్రైలోకైనా ఈ కారం చాలా బాగుంటుంది. ఈ వంకాయలన్నింటినీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై లాగా వేయించుకున్న తర్వాత ఈ మిగిలిన కారం కూడా వేసుకోవాలండి. కారం వేసాక ఎక్కువసేపు ఉంచుకోకూడదు, ఇంకో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని చూడండి, ఈ మైదా పిండి అయితే బాగా పొంగింది. మైసూర్ బజ్జీకి రెడీ చేశాను. నేను నైటే పెరుగు వేసి మైదా పిండి, బియ్యం పిండి వేసి కలిపి పెట్టేశానండి. చూడండి, పిండి అయితే చక్కగా పొంగింది మార్నింగ్ కల్లా.
ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టుకొని నూనె పెట్టుకొని ఈ మైసూర్ బజ్జీ అయితే వేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకుంటే బాగా పొంగుతాయి. దీంట్లోకైతే ఇంకా ఉల్లిపాయలు ఏమీ అవసరం లేదండి. డైరెక్ట్గా పెరుగు, మైదాపిండి, బియ్యం పిండి కలుపుకొని కొంచెం జీలకర్ర వేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి మెత్తగా. ఇంకా వీటిలోకి కరెంట్ ఉంటే చట్నీ చేసుకోవచ్చు, కానీ కరెంట్ లేదు. నేను అందుకని వీటిలోకి అయితే మాడుపు కారము, శనగపప్పు కారం ఉంటాయి కదా, పప్పుల పొడి అలాంటివే వేసుకొని తినేస్తాము. తర్వాత అయితే వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పప్పు ఎనుపుతున్నానండి. మూడు విజిల్స్ వచ్చేటప్పటికి చక్కగా ఉడికిపోయింది. పప్పులో ఏమన్నా ఎక్స్ట్రా నీళ్ళు ఉంటే పక్కన గిన్నెలోకి తీసేసి ఈ విధంగా ఎనుపుకుంటే బాగా మెదుగుతుందండి పప్పు అయితే. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద తాలింపు వేసుకుందాము. గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని రెడీ చేసి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. స్టవ్ అయితే ఈ విధంగా పప్పు వేసినప్పుడు, అన్ని తాలింపులు వేసినప్పుడు బాగా జిడ్డుగా అయిపోతుంది. మొత్తం అంతా చిందులు చిందులుగా పడుతుంది కదా. స్టీల్ది అయితే అంతగా కనిపించదండి, మనకి గ్లాసు స్టవ్లో అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మామిడికాయ ముక్కలు కూడా చక్కగా అక్కడక్కడ మరీ మెత్తగా అయిపోకుండా కనిపిస్తూ ఉన్నాయండి. చూడండి, ఈ విధంగా తాలింపు వేసుకున్న తర్వాత పప్పులో ఎక్స్ట్రా తీసిన నీళ్ళు కూడా పోసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఈ గ్రైండర్లో నేనైతే ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఈ వంట అంతా అయ్యేటప్పటికి కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇంక ఇడ్లీ పిండి కూడా వేసేస్తున్నాను. తర్వాత అయితే ఇక దోశ పిండి కూడా వేస్తాను. నేను గ్రైండర్ పెట్టే బండ మీద అయితే మాకు ఆ గ్రైండర్ పైన బటర్ఫ్లైకి మూత తీయాలి కదా, అది పట్టదు, అందుకని చెప్పేసి పక్కన వేరే చైర్లో వేసేసి పెట్టేస్తుంటాను గ్రైండర్ వేసినప్పుడల్లా. తర్వాత అయితే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టి వడియాలు అయితే వేయిస్తున్నానండి పప్పులోకి. ఈ వడియాలు అయితే మనం ఇంట్లో పెట్టినవేనండి, నీడలో పెట్టేశాను ఇవైతే నేను. చూడండి చక్కగా ఎంత బాగా వస్తున్నాయో. ఈ వడియాలు ఇంట్లోనే ఎండలేకపోయినా ఎలా పెట్టాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చూడండి. ఇప్పుడు ఈ విధంగా బాక్స్లో వేసి మూత పెట్టేస్తే మనకి ఎన్ని రోజులైనా వడియాలు మెత్తబడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈవినింగ్ గారెల్లోకి అయితే నేను పచ్చిమిరపకాయ టమోటా వేసి పచ్చడి చేస్తున్నాను. ఈ చట్నీ గారెల్లోకి చాలా బాగుంటుందండి. పల్లీల చట్నీ కొంచెం చప్పగా ఉంటుంది. ఇప్పుడు గ్రైండర్లో అయితే ఇడ్లీ పిండి కూడా మెదిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకైతే నేను రవ్వ ముందుగానే నానబెట్టి పెట్టాను కదా, కడిగేసి దీంట్లోనే వేసేస్తే బాగా కలిసిపోతుందండి. మనము విడిగా పిండి తీసిన తర్వాత కలుపుకునే కన్నా ఇలా వేస్తే ఆ గ్రైండర్ తిరిగేటప్పుడు రవ్వ బాగా కలిసిపోతుంది, ఇడ్లీ కూడా చక్కగా పొంగుతూ వస్తాయి. ఇంక ఇడ్లీ పిండి అయిపోయాక దోశ పిండి అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసుకునేటప్పటికి కరెంట్ వచ్చాక ట్వెల్వ్ అయితే అయిపోయిందండి. టైం కూడా చాలా లేట్ అయిపోయింది. ఎంత ఎర్లీగా చేద్దాం అనుకున్నాను, అది అలానే లేట్ అయిపోయింది.
ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు స్టవ్ మీద పెట్టాం కదా, మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటి మాడతాయండి. మీకు ఎలా తెలియాలంటే కరెక్ట్గా ఒక టమోటాకు వచ్చి రెండు కానీ మూడు కానీ పచ్చిమిరపకాయలు వేసుకుంటే కారాన్ని బట్టి సరిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఎలా చేయాలని చెప్పి ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే నేను గ్రీన్ టీ పెట్టుకున్నానండి. మార్నింగ్ టీ తాగినా కానీ లెవెన్కి అలా గ్రీన్ టీ తాగితే కొంచెం పని మధ్యలో రిలాక్స్గా ఉంటుంది అన్నట్లు ఉంటుంది. గ్రీన్ టీకి అయితే ఇంక ఈ విధంగా నీళ్లు మరిగిన తర్వాత గ్రీన్ టీ లీవ్స్ వేసి రెండు నిమిషాలు ఉంచినట్లయితే టీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కప్లో ఒక స్పూను తేనె, నిమ్మరసం వేసుకొని కలుపుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయండి. మూత పెట్టేస్తే మనకి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో రెండు రెబ్బలు చింతపండు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, టమోటాలు పుల్లగానే ఉంటాయి కదా, ఎక్కువ వేసుకుంటే మరీ పులుపుగా ఉంటుంది. ఆ టమోటాల్లోనే పెట్టేస్తే చింతపండు నానుతుందండి. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఎక్కువ కాకుండా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఈ విధంగా బరకగా తిప్పుకోవాలండి. ముందుగానే అన్నీ కలిపి వేస్తే మనకి వెల్లుల్లి మెదగవు, ఉప్పు కూడా ఒక్కొక్కసారి మెదగదండి. అంటే సాల్ట్ వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు, నేనైతే కళ్ళుప్పే వేస్తాను. ఒకసారి తిప్పుకున్న తర్వాత మిక్సీ జార్లో మిగతావి కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలి. అప్పుడే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇక తర్వాత దీన్ని అయితే గిన్నెలో పెట్టేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ గారెల్లోకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశలోకైనా గారెల్లోకైనా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. తర్వాత కావాలంటే పల్లీల చట్నీ కూడా చేస్తాను ఈవినింగ్ టైంలో. ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగి పెట్టేసి రైస్ కుక్కర్ కూడా పెట్టేశాను. ఈ దోసపిండి అయితే మెదిగిపోయిందండి. ఇంకా దోసపిండి కూడా తీసేసాను. ఈ గ్రైండర్ మాత్రం వేసేటప్పటికి మొత్తం అంతా అవుతుందండి, పైన అంతా కూడా అవుతుంది. పైన అలా లేకుండా తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు ఈ బటర్ఫ్లై గ్రైండర్ కన్నా మిగతావి. అప్పుడైతే ఫస్ట్లో నేను బటర్ఫ్లై తీసుకున్నాను, ఇంకా అది బాగానే ఉంది కదా అని మార్చలేదు. ఇప్పుడైతే లాస్ట్కి అన్నిటికన్నా పెద్ద పని స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ గ్లాస్ స్టవ్ కదా, మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయింది వంట అయ్యేటప్పటికి. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఈ జిడ్డంతా నీట్గా పోవాలంటే పైన ఈ విధంగా కొంచెం సోడా ఉప్పు, వంట సోడా అంటాం కదా, అది చల్లేసి దాని మీద నిమ్మరసం చల్లేస్తే తర్వాత కొంచెం మనం స్పాంజీ స్క్రబ్బర్ పెట్టి రుద్దేసి ఈ విధంగా ఒక తడి క్లాత్ పెట్టి తుడిచేసినట్లయితే స్టవ్ నీట్గా వచ్చేస్తుందండి. కడగకూడదు, కడిగితే అడుగుకి నీళ్లు పోయి స్టవ్ పాడైపోతుంది, బర్నర్లోకి నీళ్లు పోతాయి. ఇంకా తర్వాత ఈ పక్కనంతా కూడా స్టవ్ దగ్గర క్లీన్ చేసి పెట్టేశాను. వంట ఎంత అయిపోయాక ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే, మార్నింగ్ పై పైన తుడిచేసుకున్నా కానీ ఆ విధంగా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా దీపారాధన అయితే చేసేసానండి ఈవినింగు. తర్వాత ఈవినింగ్ అయితే మేము ఆ రోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరకు అయితే వెళ్ళాము. మా ఊర్లో ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి, పాతకాలం గుడి, స్వామి కూడా చాలా బాగుంటారు. ఆ రోజు శనివారం కదా, తులసి మాలలతో పూలమాలలతో చాలా చక్కగా అలంకరించారండి. మనకి పూజ కూడా బాగా చేస్తారు గోత్రనామాలు చెప్పేసి. ఈ గుళ్ళోనే చెన్నకేశవ స్వామి గుడి అన్నీ ఉంటాయి. ఇక్కడైతే శనివారం కదా, అందరూ భజన బృందము కూర్చొని అన్నమయ్య కీర్తనలు పాడుతున్నారు. కొంచెం సేపు వినేసి మేము ఒక పది నిమిషాలు కూర్చొని అయితే వచ్చేసాము. ఇక్కడ సత్యనారాయణ స్వామి, చెన్నకేశవ స్వామి గుడి, ఆ పక్కనే శివాలయము అన్నీ ఉంటాయండి. పెద్ద గుడి ఇదైతే చాలా బాగుంటుంది. ఇంక ఈ గుడి దగ్గర నుంచి దర్శనం అయ్యాక ఇంటికి వచ్చేసి టిఫిన్ చేద్దామని మార్నింగే అన్నీ రెడీ చేశాను కదా, మీరు చూశారు కదా. ఇంకా మా వాళ్ళైతే నా బర్త్డే సందర్భంగా ఆ రోజు ఇంటి దగ్గరికే ఇంకా బిర్యానీ, గోబీ సిక్స్టీ ఫైవ్ ఇలాంటి స్నాక్స్ అన్నీ తెచ్చేసారండి.
Many more happy returns of the day mummy.
ఇంక నేను అంత కష్టపడి అంతసేపు పిండి వేస్తే అవన్నీ కూడా ఇంక నెక్స్ట్ డే వేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజైతే వేయలేదండి, బర్త్డే రోజు వంట ఎందుకులే అని చెప్పేసి అన్నీ తెచ్చేశారు. అదేనండి అనుకున్నట్లు జరగలేదు అని అయితే నేను చెప్పింది. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.